విశాఖ గాజువాక ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా సమస్యాత్మక ప్రాంతాల్లో నగర పోలీసు కమిషనర్ ఆదేశాలతో నిర్వహించిన సౌత్ ఉదయం వరకు తనిఖీలు ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా సమస్యాత్మక ప్రాంతాల్లో నగర పోలీస్ కమిషనర్ ఆదేశాలతో కాడ్ అండ్ సెర్చ్ నిర్వహించిన సౌత్పీ త్రీనాథ్ గాజువాక లోని మంగళపాలెం జేఎన్ఎన్యు ఆర్ఎం కాలనీలో ఉదయం ఆరు నుండి తొమ్మిది వరకు తనిఖీలు సరైన పత్రాలు లేని ముప్పై రెండు బైకులు సీజ్ రౌడీ సీటర్స్ కదలికలపై నిఘా సౌత్ ఏసీపీ త్రినాథ్ జూన్ నాలుగున కౌంటింగ్ పూర్తయ్యే వరకు నగరంలోని సమస్యాత్మక ప్రాంతాల్లో తనిఖీలు జరుగుతాయి కాటండెంట్ సెర్చ్ లో సౌత్ ఏసీపీ త్రినాథ్ సౌత్ సబ్ డివిజనల్ సీఐలు ఎస్ఐలు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు నమస్కారం రెస్పెక్టెడ్ సిపి సార్ డాక్టర్ రవిశంకర్ ఐఎన్ఆర్ ఐపిఎస్ వారి ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గంలో సమస్యాత్మక ప్రదేశాలని మేము సెలెక్ట్ చేయడం జరిగింది సిపిసార్ ఆదేశాల మేరకు దానిలో భాగంగా జేఎన్ఆర్ మంగళపాలెం ఇది సెలెక్ట్ ఇక్కడ సిక్స్ థౌజండ్ హౌసెస్ ఉన్నాయి అలాగే ఇక్కడ రద్దీ కూడా ఫైవ్ సిక్స్ హండ్రెడ్కి మాత్రమే దొరుకుతాయి స్ట్రేంజెస్ వచ్చి ఐదు వందలకి ఆరు వందలు తిరిగి నేరాలు చేస్తున్నారని పూర్తిగా సమాచారం ఉంది దానిలో భాగంగా వంద మంది సిబ్బంది నేను మా సిఏలు దుమ్వాడి సిఐ రాజువాక సిఐ అలాగే స్టీల్ ప్లాంట్ సిఈ మా సిఏలు వంద మంది సిబ్బంది ఈరోజు గ్రామం నుండి అన్ని హౌసెస్ చెక్ చేయడం జరిగింది కొన్ని వెహికల్ వెహికల్ చెక్ చెకింగ్ భాగంలో ముప్పై రెండు వెహికల్స్ పట్టుబడ్డాయి అందులో రెండు ఆటోలు ముప్పై టూ వీలర్స్ రికార్డ్స్ తో ఉన్నాయి ఇంకా ఈ చర్చింగ్ కార్డినల్ చర్చి ఇంకా కంటిన్యూ అవుతుందండి థ్యాంక్